అర్హులైన నిరుపేదలందరికీ ఇండ్లు అందజేస్తామని మంచిర్యాల నియోజకవర్గ ఎమ్మెల్యే కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు అన్నారు. ఆదివారం లక్షెట్టిపేట పట్టణంలోని ఎస్పీఆర్ ఫంక్షన్ హాల్లో ఏర్పాటు చేసినటువంటి సమావేశంలో ఆయన పాల్గొని మాట్లాడారు. అందరికీ ఇల్లు రాలేదని ఎవరూ బాధపడకూడదని, ఇల్లు లేని అర్హులైన నిరుపేదలు ప్రతి ఒక్కరికి అందజేస్తామని హామీ ఇచ్చారు. ఇండ్ల కోసం అధికారులు కానీ కార్యకర్తలు కానీ ఎవరికీ ఒక్క రూపాయి ఇవ్వకూడదని తెలిపారు. డబ్బులు ఇచ్చినట్లయితే వాళ్ళ ఇండ్లు క్యాన్సిల్ చేసి వారిపై చర్యలు తీసుకుంటామని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వానికి అధికారులు ఇరవై నాలుగు గంటలు పనిచేస్తూ సహకరిస్తున్నారని తెలిపారు. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ప్రభుత్వ పథకాలను ప్రజల్లోకి తీసుకెళ్లడానికి నిరంతరం కృషి చేస్తున్నారని కార్యకర్తలను అభినందించారు. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల్లో కూడా నిరుపేదలు ఉన్నారని, వారికి కూడా తప్పనిసరి ఇండ్లు ఇస్తామని అన్నారు. అదేవిధంగా రాజీవ్ యువ వికాస పథకానికి తెలంగాణ రాష్ట్రంలోనే ఎక్కువ శాతం మంచిర్యాల నియోజకవర్గంలో అందించే విధంగా తాను కృషి చేస్తానని అన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు పింగళి రమేష్, పట్టణ అధ్యక్షుడు ఆరిఫ్, కాంగ్రెస్ జిల్లా ఉపాధ్యక్షుడు Chinta Ashok, Congress floor leader Chella Nagabhushanam, R T A number Angathi Srinivas, block Congress అధ్యక్షుడు నలిమెల్లి రాజు, కాంగ్రెస్ జిల్లా అధికార ప్రతినిధి పూర్ణచందర్రావు, బియ్యాల తిరుపతి మరియు ఆయా గ్రామాల కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
అత్తే కృష్ణవేణి, దౌడపిల్ల అత్తే కృష్ణ. అదేవిధంగా గుల్లకోట ఆవునూరు రాజయ్య, మీరు తొందర రావాలమ్మా. చిప్పకుర్తి కవిత హనుమంతుపల్లి, అదేవిధంగా జెండ వెంకటాపూర్ బత్తి రంజిత, కొత్త కొమ్ముగూడెం. ఉందా? మరి ముందుకు రా.
తో పాటు కలిపితే తొమ్మిది వందల ఇరవై ఏడు అయింది. ఇవి కాకుండా కూడా ఇంకా చాలామంది లబ్ధిదారులు ఉన్నారు. కేటగిరీ వన్ అంటే ఎవరైతే భూమి ఇంటి స్థలం ఉండి రాని వాళ్ళు కొందరు ఉన్నారు. అదేవిధంగా రెండో కేటగిరీలో ఇంటి స్థలం కూడా లేక వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ఇవాళ ఈ అందరి సమక్షంలో మీకు మాటిస్తున్న తల్లి, మండలంలో కానీ మున్సిపాలిటీలో కానీ అర్హులైన ప్రతి ఒక్కరికి, ఇల్లు లేని ప్రతి ఒక్కరికి, నిరుపేదలకు, అది భూమి ఉన్నవాళ్ళు కానీ భూమి లేని వాళ్ళు కానీ ప్రతి ఒక్కరికి ఇల్లు ఇప్పించే బాధ్యత నాది. ఈ సభాముఖంగా చెప్తున్నా. ఇవాళ ఇచ్చిన తొమ్మిది వందల ఇరవై ఏడు కాకుండా ఇంకా తొమ్మిది వందలు అవసరం ఉంటాయా, ఇంకా వెయ్యి అవసరం ఉన్నా, ఇంకెన్ని అవసరం ఉన్నా కూడా ఇంకో రెండు సంవ అంటే ఇప్పుడు ఇంకో విడత ఇంకొక రెండు నెలలు మ్యాక్సిమం మూడు నెలల లోపల మళ్ళొక విడత మళ్ళొక వెయ్యి ఇల్లు ఇవ్వడం జరుగుతుంది.
మిగిలిన ఏమైనా మిగిలితే వచ్చే మార్చి ఏప్రిల్ నాటికి ఇచ్చేసి ఇరవై ఆరు డిసెంబర్ లోపల ఈ మండలంలో అన్ని మున్సిపాలిటీలు కానీ అర్హులైన ప్రతి ఒక్కరికి ఇల్లు ఇచ్చి వాళ్ళు కట్టుకొని వాళ్ళు గృహప్రవేశం చేసేదాకా కూడా మేము బాధ్యత తీసుకొని వాళ్ళ పేమెంట్ ఇప్పించేదాకా మా బాధ్యత తీసుకుంటాం తప్పకుండా. ఈ పథకాలలో భాగంగా మరొకసారి మీకు చెప్తాను, మీకు ఎక్కడన్నా ఏదైనా తప్పు జరిగితే చెప్పండి, ఎవరు కూడా భయపడాల్సిన అవసరం లేదు. మీకు ఇక్కడ చెప్పడానికి భయపడితే ఆఫీస్కి వచ్చి చెప్పండి. ఒక్క రూపాయి కార్యకర్తలు, మా కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ అధికారులు కానీ ఒక్క రూపాయి మిమ్మల్ని ఏమైనా అడిగితే చెప్పండి.
మండలంలో ఉన్నటువంటి ప్రతి గ్రామాలలో ఉన్నటువంటి నా అక్కయ్యలల్లా కళ్ళల్లా ఆనందం చూడ ఆనందం ఇలా ఏర్పడ్డదంటే దానికి ముఖ్య కారణం మన ప్రియతమ నాయకుడు ప్రేమ్ సాగర్ రావు గారు. ప్రేమ్ సాగర్ రావు గారు ఈరోజు మన దాదాపు పది సంవత్సరాల నుంచి మనకు కేసీఆర్ గారు దొంగ మాటలు చెప్పి ఇందిరమ్మ ఇల్లు మన డబుల్ బెడ్రూమ్లు ఇస్తా అని చెప్పి ఏ ఒక్కరికి కూడా డబుల్ బెడ్రూమ్ ఇవ్వలేదు. ప్రేమ్ సాగర్ రావు గారు ఎమ్మెల్యే గెలిచినాక పదిహేను నెలల తర్వాత ఈరోజు చూసుకున్నట్లయితే నా నా మండలంలోని ప్రజలంతా ఎంత సంతోషంగా ఇక్కడికి వచ్చినటువంటి వారు ఎంత సంతోషంగా ఉన్నారంటే ఇలా వాళ్ళకి అన్నం తినకుండా కడుపు నిండా కడుపు నిండా అంత ఆనందం ఉన్నది. ఎందుకంటే దాదాపు ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు వందల తొంభై శాతం మందికి నిజంగా ఇల్లు లేవు. ఈ ఇల్లు లేని వాళ్లకు ఇలా ఇల్లు వచ్చుడు చాలా శుభ పరిమాణం. అదేవిధంగా ఈరోజు మన మంచిర్యాల ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు గారు ఎన్నికల ముందు ఏమైతే చెప్పిండో ప్రతి ఒక్క పని చేయడానికి తాను సిద్ధంగా ఉన్నాడు. పేద ప్రజల కళ్ళల్లో ఆనందం చూడడానికి ప్రేమ్ సాగర్ రావు గారు నిత్యం ప్రజల సంక్షేమం కోసం, ప్రజల అభివృద్ధి కోసం, ప్రజల యొక్క ప్రజల యొక్క ఆలోచన పరిస్థితుల కోసం ప్రేమ్ సాగర్ రావు గారు నిత్య నిత్య శ్రామికుల లెక్క మనందరికీ పనిచేస్తున్నారు. ఇంకో ముఖ్య విషయం ఏంటంటే ఈరోజు లక్షెట్టిపేట మండలంలో నాలుగు వందల డెబ్బై ఐదు ఇల్లులు వచ్చినాయి. ఈ నాలుగు వందల డెబ్బై ఐదు ఇల్లులు అంటే దాదాపు ఈ మంచిర్యాల చరిత్రలో ఒకే టర్ములో నాలుగు వందల డెబ్బై ఐదు ఒక మండలానికి తెచ్చినటువంటి ఎమ్మెల్యే ఎవరు లేరు. మన తెచ్చినటువంటి ఏకైక ఎమ్మెల్యే మన కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు గారు. ఇంకా ఈ విధంగా చూస్తే ఈరోజు నాకు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే నా గ్రామం అయినటువంటి నా స్వగ్రామం వెంకట్రావుపేటలో దాదాపు నూట ఐదు ఇల్లు వచ్చినాయి. నూట ఐదు ఇళ్లలో ప్రతి ఒక్క ఇక్కడ ఉన్నటువంటి మహిళలకు తెలుసు, ఎవరికి కూడా ఇల్లు లేదు. ప్రతి ఒక్కరు గుడిసెలలో గూనిళ్లలో ఉంటున్నారు. ఇవాళ వారికి పెద్దలు ప్రేమ్ సాగర్ రావు గారి సహకారంతో నూట ఐదు ఇల్లులు రావడం ఇది ఒక భగవంతుని కృప అని మేము అనుకుంటున్నాము. ఇంకొక ముఖ్య విషయం, ఈ రాజీవ్ వికాసానికి వస్తే ఈరోజు లక్ష కానీ యాభై వేల మంది అప్లై చేసుకుంటాం.
ఐదు సంవత్సరాలు ఇందిరమ్మ ఇల్లు, ఇందిరమ్మ డబుల్ బెడ్రూమ్ డబుల్ బెడ్రూమ్ అని ఊరిచ్చిర్రు.
మరి వాళ్ళు ఇవ్వకుంటేనే మీరందరూ దొక్కితే అదపత్తాలని పోయారు. మరి ఈరోజు ఇందిరమ్మ ఇల్లు ఇస్తామని మేము ఎన్నికల్లో చెప్పిన భాగంగా ఈరోజు ఏదైతే చెప్పామో అవన్నీ కూడా ఒక్కొక్కటిగా అమలు చేస్తున్నటువంటి ఘనత గౌరవ రేవంత్ రెడ్డి గారిది, మా కాంగ్రెస్ పార్టీది, మా యొక్క డైనమిక్ హీరో, ఈ నియోజకవర్గానికే హీరో అయినటువంటి మా ప్రేమ్ సాగర్ గారిది. ముఖ్యంగా చెప్పాలంటే ఇక్కడ ఇందిరమ్మ ఇల్లు అత్యధికంగా తెచ్చి ఈ నియోజకవర్గంలో ఆదుకుంటున్నటువంటి గొప్ప వ్యక్తి ఎవరంటే మా గౌరవ ప్రేమ్ సాగర్ రావు గారు. ఈరోజు మీకు ఒక్కటే చెప్తున్నాను, ఇక్కడికి వచ్చినటువంటి మహిళా సోదరిమణులు మరి ఏదైతే మంచి జరుగుతుందో వాళ్ళు మర్చిపోకుండా వెంబడుండి మరి మంచి చేసేవాళ్ళు కాబట్టి మీరంతా అమ్మ ఒక్కటి గుర్తుపెట్టుకోండి, మీకు ఇండ్లైతే ఏ విధంగా ప్రేమ్ సాగర్ రావు గారు మంజూరు చేశారో ఆ ఇండ్లలో ఏ లీడర్ కానీ ఏ బ్రోకర్ కానీ ఒక్క ఐదు రూపాయలు ఇచ్చినా మీ ఇల్లు క్యాన్సిల్ చేయబడతాయని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎవరికి కూడా ఒక్క రూపాయి కూడా లంచం ఇవ్వద్దు. ఇవన్నీ మా గౌరవ ప్రేమ్ సాగర్ రావు గారు ఎమ్మెల్యే గారు మరి ఈ మాట చెప్పమని మాకు ఎన్నోసార్లు చెప్పాడు. మీరెవరైనా నాయకులు తింటే మీ భర్త భర్త బిడ్డ అని కూడా మమ్మల్ని హెచ్చరించడం జరిగింది. కాబట్టి దయచేసి ఇక్కడ ఉన్న మహిళా సోదరులకు ఒకటే చెప్తున్నా, ఏ ఒక్క నా కొడుకు ఎవడైనా డబ్బులు అడిగితే మీరు ఎవరికి డబ్బులు ఇవ్వద్దు. ఒక్క రూపాయి కూడా లంచం ఇవ్వకుండా మీకు ఏదైతే బెనిఫిషరీకి ఐదు లక్షల రూపాయలు మీ ఇల్లు పూర్తయ్యే వరకు అధికారులు మీ వెంట ఉండి మీ ఇళ్లను పూర్తి చేస్తారని సందర్భంగా తెలియజేస్తూ, మా గౌరవ ప్రేమ్ సాగర్ రావు గారు ఈరోజు గెలిచిన ఏడాదిన్నర లోపలనే మహిళా సోదరులకు ఉచిత బస్సు ప్రయాణం, అదేవిధంగా ఇందిరమ్మ ఇల్లు, రేషన్ కార్డులు మరి ఇవన్నీ ఇస్తున్నటువంటి ఘనత మా కాంగ్రెస్ పార్టీది. కాబట్టి దయచేసి మీరంతా రాబోయే రోజుల్లో ప్రేమ్ సాగర్ రావు గారితో అండగా ఉండండి. ఇంకా మీ గ్రామాలను కానీ మీ పట్టణాన్ని కానీ అభివృద్ధి చేసుకునే దానికి మీరంతా తోడ్పాటు ఇవ్వాలి. అదేవిధంగా రాబోయే రోజుల్లో రాజీవ్ యువ వికాసం కూడా మరి లబ్ధిదారులు ఎన్నిక చేసి ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు వచ్చిన వాళ్ళు మరి సంతోషంగా ఇల్లు కట్టుకోండి. రాని వాళ్ళు ఎవరైనా ఉంటే రెండో దఫా వారికి కూడా మా ప్రేమ్ సాగర్ రావు గారితో మాట్లాడి మీ అందరికీ ఇప్పించడం జరుగుతుందని సందర్భంగా తెలియజేస్తూ, మరొక్కసారి మీరు ఎవరికి
మరి అతి కొద్ది మెజార్టీతో తక్కువ మెజార్టీతో ఓడిపోయినా నిరంతరం ప్రజల వెంబడే ఉండి మరి సురేఖమ్మ గారు, ప్రేమ్ సాగర్ గారు మరి ఓడిన తెల్లవారు నుండే మరి ఆపదలు ఆదుకుంటూ వారి ట్రస్ట్ దాని ద్వారా ఎన్నో కార్యక్రమాలు చేస్తూ, మరి మీకు తెలుసు, మరి బతుకమ్మ పండుగ ఆడబిడ్డలకు చీరలు కానీ, మరి కరోనా వచ్చినప్పుడు మరి మాస్కులు కానీ, మరి ఆపదలు చనిపోయినప్పుడు వాళ్ళు ఆదుకోవడం కానీ, మరి కరోనా అప్పుడు మంచాల్లో హాస్పిటల్లో మరి నలభై రోజులు పొద్దున సాయంత్రం భోజన కార్యక్రమాలు చేయడం కానీ ఎన్నో కార్యక్రమాలు చేసిండ్రు. మరి ఈ కార్యక్రమాలన్నింటినీ గుర్తించే మరి రాష్ట్రంలో మరి భారీ మెజార్టీతో అరవై ఆరు వేల మెజార్టీతో మరి మీరు గెలిపించినారు. మరి గెలిపించిన నుండి కూడా వారు నిరంతరం ప్రజలకు అందుబాటులో ఉండి మరి రైతులకు మరి వడ్ల ధర విషయంలో కానీ మరి మిగతా ఏదో కార్యక్రమాలు కూడా ఎప్పుడెప్పుడు చేస్తా ఉన్నారు. మరి మీకు తెలుసు, దాదాపు రాష్ట్రంలో ఎక్కడ విధంగా దాదాపు రెండు వేల కోట్ల నిధులు తెచ్చిన ఘనత ప్రేమ్ సాగర్ గారు దక్కుతుంది. మరి ముఖ్యంగా మరి మన ఇక్కడ కూడా మన లక్ష్మీపేటలో మరి ముప్పై పడకల ఆసుపత్రి మరి కాబోతున్నది అన్ని సౌకర్యాలతో. దాంతో చిన్న చిన్న మరి మనకి ఏ వ్యాధులున్నా ఇక్కడ దగ్గరనే హాస్పిటల్ రావచ్చు. ఆ తర్వాత మరి ఇంకైనా పెద్దలు ఉంటే మరి మూడు వందల అరవై కోట్లతోని మంచిర్యాల హైవేలో నట్ట నడి రోడ్లో మరి ఎవరు కూడా ఆటో అవసరం లేకుండా పోవడానికి మరి సూపర్ స్పెషాలిటీ నిర్మించ నిర్మించబడుతుంది. మరి అదే విధంగా ఎన్నో కార్యక్రమాలు చేస్తా ఉన్నారు. అదే విధంగా ఈనాడు ఇందిరమ్మ లబ్ధిదారుల విషయంలో కూడా మరి ఎవరికి దళాలకు సంబంధం లేకుండా మరి అధికారులతో దృష్టి చేయించుకోకుండా మరి అదే విధంగా మరి లీడర్లను కూడా హెచ్చరించి మరి అర్హులైన నిజమైన లబ్ధిదారులను గుర్తించడం జరిగింది. మరి వారికి మరి నాలుగు వందల డెబ్బై ఐదు మందికి ఈ మండలంలో మరి ధృవపత్రాలు ఇవ్వడానికి మరి ఇప్పుడు సిద్ధంగా ఉన్నాయి. అదేవిధంగా రాజు వివాహంలో కూడా మరి లక్ష యాభై వేలకు ఇవ్వడానికి కూడా సిద్ధంగా ఉన్నారు. ఈ విధంగా ఎన్నో కార్యక్రమాలు ఇంకా చాలా మంది మాట్లాడే ఉన్నారు. ఎన్నో కార్యక్రమాలు మరి పార్టీ కార్యక్రమాలు చూసుకున్నా రాష్ట్రంలో మరి దేశంలోనే నెంబర్ వన్ గా మరి మెంబర్షిప్ కానీ మరి రాజీవ్ జోడో యాత్ర కానీ ఏది చూసినా మరి రా దేశంలో నెంబర్ వన్ గా కార్యక్రమాలు చేస్తా ఉన్నారు. మరి ఇన్ని కార్యక్రమాలు చేస్తున్నా మరి మీ అందరి అభి ఆదరాభిమానులతో, అదేవిధంగా మరి దగ్గరే ఉన్న మరి గూడెం సత్యనారాయణ స్వామి ఆశీస్సులతో మరి త్వరలో మరి వారి మంత్రిగా మనం చూడాలని ఆ భగవంతుడు మరి కరుణించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన.
నాయకత్వంలో, ఉప ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో ఇలా ప్రజాపాలన నడుస్తుంది. ప్రజాపాలనలో భాగంగా మన పెద్దలు ప్రేమ్ సాగర్ రావు గారు కూడా ఈ ప్రభుత్వంలో ముఖ్య నాయకుడిగా ఇక్కడ మన మంచిర్యాలలో నడిపిస్తూ మంచిర్యాల అభివృద్ధి కోసం పరితపిస్తున్నటువంటి మహానుభావుడు. ఇలా మీరు చూస్తున్నారు, ఇలా పథకాలు ఒక్కటే కాదు, అభివృద్ధి కూడా పరుగులెడుతున్నాయంటే ఇలా మన పెద్దలు ప్రేమ్ సాగర్ రావు గారి పుణ్యమే. గత పాలకులు పది సంవత్సరాలు దాచుకొని దోచుకున్నంత దాచుకోవడానికే సరిపోయింది ఆ పది సంవత్సరాల పాలన. ఇలా చూస్తున్నాం అమ్మా, పది సంవత్సరాల్లో ఎప్పుడు కూడా ఒక రేషన్ కార్డు కూడా మనం అప్లై చేద్దామంటే కూడా ఆన్లైన్ కూడా తీసుకోలేదు, రేషన్ కార్డు కూడా ఎవరు అప్లై చేయలేదు, ఎవరికి కొత్త రేషన్ కార్డు రాలేదు. ఇలా కాంగ్రెస్ కాంగ్రెస్ ప్రభుత్వంలో పెద్దలు ప్రేమ్ సాగర్ రావు గారు మంచిర్యాల జిల్లాను ముందుంచాలన్న ఆలోచనతో రాష్ట్రంలోనే ఉన్నటువంటి అవకాశాల్లో మొట్టమొదటి అవకాశంగా ఎక్కడైతే నిధులు కానీ ఇక్కడ ఉన్నటువంటి రేషన్ కార్డులు కానీ ఏదైతేనేమి మంచిర్యాలను ముందు వరుసలు ఉంచాలని చెప్పి అత్యధికంగా తీసుకొచ్చేటువంటి మహానుభావుడు మన ప్రేమ్ సాగర్ రావు గారు. ఇలా రేషన్ కార్డులు వస్తున్నాయి, సన్న బియ్యం మన పేదోడి కడుపు నింపాలన్న ఆలోచనతో సన్న బియ్యం ఇస్తున్నది కాంగ్రెస్ ప్రభుత్వం.
ఇవాళ మనం చూసుకున్నట్టయితే ఇందిరమ్మ ఇల్లు గత ఇరవై ఐదు ముప్పై సంవత్సరాల క్రితం ఇందిరమ్మ ఇల్లు చూసినాం. కానీ అప్పటి నుంచి ఇప్పటి వరకు ఇందిరమ్మ ఇల్లు లేదు. గత పాలకులు ఎన్నో చెప్పారు, అవన్నీ మీరు అందరు చూసిర్రు. వారిని నట్టేట మనం తీసి తొక్కితే ఎక్కడో పాతాళ లోకంలో పోయింది. అలాంటి వాళ్ళు ఇలా ఏదో బయట బయట ఏదో మాట్లాడుతున్నారు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం పేదల పక్షాన పేదల కోసం పాలించేటువంటి ప్రజానాయకులు ఉన్నంత కాలం ఎవరేం చేయలేరు. ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్నటువంటి అభివృద్ధి పనులను సహించలేక ఇలా ఏదేదో మాట్లాడితే అదంతా ప్రజలే గమనిస్తే మరి రానున్నటువంటి స్థానిక ఎన్నికల్లో కూడా వారి